ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. 2025 సంవత్సరంలో మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య. ఈ చొల్లంగి అమావాస్య ఏ రోజున వచ్చింది? ఈ అమావాస్య రోజున చేయవలసిన విధి విధానాలు ఏమిటి? ఈ విధి విధానాలను మనము ఏ రోజున పాటించాలి అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. సకల పాపాలని దోషాలని తొలగించి సకల కోరికలని నెరవేర్చే ఈ మౌని అమావాస్య పుష్యమాసంలో వచ్చే బహుళ అమావాస్యని మౌని అమావాస్యగా చెప్తారండి. అంటే మాట్లాడకుండా మౌనంగా ఉండడం. అమ అంటే చీకటి అని అర్థం. వాస్య అంటే కామం. అంటే పగటిపూట అంతా కూడా మౌనంగా ఉండి చీకటిని కామాన్ని నిగ్రహంగా ఉంచుకోవటం. ఈ అమావాస్యని మాఘీ అమావాస్య అని, చొల్లంగి అమావాస్య అని పిలుస్తూ ఉంటారండి. అమావాస్య మహాశివరాత్రికి ముందు వచ్చే ఆఖరి అమావాస్య అండి. అంటే పుష్యమాసంలో రవి చంద్రుడు మకర రాశిలో కలవడమే మౌని అమావాస్య అని అంటారు. ఈ మౌని అమావాస్య దీపావళి అమావాస్య కన్నా శక్తివంతమైనది, విశేషమైనటువంటిది. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజున మౌనంగా ఉంటే చాలా మంచిది, విశేషమైన ఫలితాలు కలుగుతాయి అని పెద్దలు చెబుతున్నారు. రోజున పెద్దలని పిల్లలని ఎవరిని కూడా ఏమీ అనకుండా కోపం తెచ్చుకోకుండా ఉండడం చాలా మంచిదండి. ఈ రోజున ఎవరిని కూడా దూషించకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు. అందుకని ఈరోజు మౌనం పాటిస్తే చాలా చాలా మంచిదండి. ఈ 2025 సంవత్సరంలో మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య ఏ రోజున వచ్చింది అనంటే శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, బహుళ అమావాస్య. ఈ అమావాస్య తిథి ప్రారంభం 2025 సంవత్సరం జనవరి 28వ తేదీ మంగళవారం రాత్రి 7:38 నుండి 2025 సంవత్సరం జనవరి 29వ తేదీ బుధవారము సాయంత్రము 6:54 వరకు ఉంటుందండి. మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్యని నిర్వహించుకోవాల్సిన తేదీ 2025 సంవత్సరం జనవరి 29వ తేదీ బుధవారం రోజున జరుపుకోవాల్సి ఉంటుందండి. ఈ మౌని అమావాస్య రోజున చేసే నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ ఎంతో విశేషమైనటువంటిదండి. ఏదీ కుదరకపోతే ఇంట్లో చేసే స్నానం కూడా అంతే ఫలితాన్ని ఇస్తుందండి. ఎంతో విశేషమైనటువంటి ఈ నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ ఈ మౌని అమావాస్య రోజున ఏ సమయాల్లో చేయాలి అని అంటే ఉదయం 6 గంటల 38 నిమిషాల లోపు ఈ స్నానాలు అయితే చేసేసుకోవాలండి. ఈ మౌని అమావాస్య రోజున చేసే స్నానానికి ఎందుకంత విశిష్టత అన్న విషయం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ మౌని అమావాస్య రోజున గంగా నదిలోని నీరంతా కూడా అమృతంలా మారిపోతుందని మనకి పురాణాల ద్వారా తెలుస్తుందండి. అందుకని ఈ రోజున చాలామంది గంగా నదిలో స్నానం చేస్తారు. చాలామంది కాశీ, ప్రయాగ ఇలా అనేక పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ నదీ స్నానం చేస్తారండి. కాబట్టి వీలు ఉన్నవారు, అవకాశం ఉన్నవారు తప్పనిసరిగా గంగా నదిలో స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి. నదీ స్నానం చేయండి. మీకు దగ్గరలో ఏదైనా నది ఉంటే అక్కడ తప్పకుండా స్నానం చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. వీలు లేని వారు ఏం చెయ్యాలి అంటే మీ దగ్గరలో ఉన్న నది కానీ, చెరువు కానీ, తటాకం కానీ ఉంటే, బావి కానీ ఉంటే అక్కడికి వెళ్ళి స్నానం చేయండి. లేదా ఈ ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఆ స్నానం చేసే నీళ్ళలో కాశీ నుంచి తెచ్చిన నీళ్లని కలుపుకోండి. ఒకవేళ మీ దగ్గర ఆ గంగా జలం కూడా లేకపోతే మనందరికీ తెలిసిన మంత్రమే చ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురుం మంత్రాన్ని ఉచ్చరిస్తూ మనము స్నానం చేసే నీళ్లలో 3 సార్లు బొటనవేలుతో తిప్పుతూ పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పుష్పాలు వేసి ఆ నీళ్లని గంగగా భావించి నమస్కరించి తర్వాత ఆ నీళ్లతో స్నానం చేయాలండి. ఈ మంత్రం చదవలేని వారు, రాని వాళ్ళు 3 సార్లు ఆ స్నానం చేసే నీళ్లలో చేతితో తిప్పుతూ గంగా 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 అని 3 సార్లు పఠించి తర్వాత ఆ నీళ్లతో స్నానం చేయండి. ఈ విధంగా స్నానం చేయటం వల్ల మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పుణ్య నదుల ఆశీర్వాదం మనకు లభిస్తుందండి. ఈ నదుల యొక్క ఆశీర్వాదం ఆ నీళ్లలో చేరి అది మనకి లభిస్తుందండి. ఈ మౌని అమావాస్య రోజు చేసే స్నానం ఎంతో శక్తివంతమైనదండి. కాబట్టి ఈ రోజున చేసే స్నానం వల్ల మనకున్న సకల పాపాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని మనకి శాస్త్రాల ద్వారా తెలుస్తున్నదండి. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత గుడికి వెళ్ళి అక్కడ ధ్వజస్తంభం దగ్గర ఆవు నేతితో దీపారాధన చేసుకోవాలండి. ఆ తరువాత 27 ప్రదక్షిణాలైతే చేస్తే చాలా మంచిదండి. ఇలా చేయటం వల్ల అదృష్టంతో పాటు అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయట. మనకున్న సమస్త పాపాలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయని శాస్త్రం చెబుతుందండి. మరి ఏ గుడికి వెళ్ళాలి అని అంటే మనము ప్రదక్షిణాలు చేయటానికి వెళ్ళిన గుడిలో నవగ్రహాలు ఉండేటట్లు చూసుకోండి. అంటే నవగ్రహాలున్న గుడికి వెళ్తే చాలా మంచిదండి. ఎందుకంటే ఈ మౌని అమావాస్య రోజున శనీశ్వరుణ్ణి పూజించడం వల్ల మనకున్న సకల శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయట. కాబట్టి ఈ రోజున నువ్వుల నూనెతోటి, నల్ల నువ్వులతోటి శనేశ్వరుణ్ణి అభిషేకించాలండి. అలాగే ఈ రోజున కాకులకి అన్నం పెట్టాలండి.
ఇలా చేయటం వల్ల శని అనుగ్రహంతో పాటు సకల శుభాలు కలుగుతాయి. వీటితో పాటు కుక్కలకి, పక్షులకి, ఆవులకి గడ్డి కానీ, ఆహారం కానీ, నీరు కానీ పెడితే చాలా మంచిదండి ఈ రోజున. అలాగే ఈరోజు పేదలకి దాన ధర్మాలు చేస్తే గత జన్మ పాపాలన్నీ కూడా తొలగిపోతాయండి. అలాగే ఈ రోజున నల్ల దుప్పట్లను కానీ, వస్త్రాలను కానీ, నల్ల గొడుగులను కానీ పంచితే చాలా మంచిదండి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనదటండి. దీపావళి అమావాస్య అంటే లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టం కదండి. అంతకంటే ఎన్నో రెట్ల ఇష్టమైన రోజు ఈ మౌని అమావాస్య రోజటండి. కాబట్టి ఈ రోజున అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజించుకోవాల్సి ఉంటుందండి. ఈ మౌని అమావాస్య రోజున ఆవులకి పశుగ్రాసం తినిపించి పసుపు కుంకాలతో పూజించుకోవాలండి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారిని, గోమాతని పూజించడం వల్ల వారి ఇరువురి యొక్క అనుగ్రహము మనకి లభించి అష్టైశ్వర్యాలు మనకి లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయండి. ఇలా గుడికి వెళ్ళి ఇటువంటి పరిహారాలన్నీ చేయలేని వారు ఈ మౌని అమావాస్య రోజున ఇంట్లోనే పూజ చేసుకోవాలండి. లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోవాలి. అలాగే గోమాత విగ్రహం కానీ పటం కానీ ఉంటే ఆ పటానికే మనం పూజ చేసుకోవాలి. అలాగే శివలింగం గనక మన ఇంట్లో ఉంటే నువ్వుల నూనెతోటి, నల్ల నువ్వులతోటి అభిషేకం చేసి పూజ అయితే చేసుకోవచ్చండి. మరో ముఖ్య విషయం ఏమిటంటేనండి, పితృదోషాలతోటి, పితృశాపాలతోటి ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారు ఈ దోషాలని తొలగించుకోవటానికి తప్పనిసరిగా పితృ రుణాన్ని తీర్చుకోవడానికి పితృదేవతలకి తప్పనిసరిగా తర్పణాలని వదలాల్సి ఉంటుందండి. ఇలా చేయటం వల్ల పితృదేవతల యొక్క అనుగ్రహము మనకు కలగడమే కాకుండా వారికి 27 తరాలు స్వర్గప్రాప్తి కలుగుతుంది అని శాస్త్రవచనం అండి. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజున పితృదేవతలకి తర్పణాలు వదలాలండి. మరి ఈ రోజున అస్సలు చెయ్యకూడని పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలండి. సూర్యుడు ఉదయించిన తర్వాత నిద్రపోకూడదు. అది పరమ దరిద్రంగా భావిస్తారు. ఈ రోజున మీకు అష్టైశ్వర్యాలు కలగాలన్నా, మాఘ స్నానం యొక్క ఫలితం కలగాలన్నా సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి స్నానం చేయాల్సి ఉంటుందండి. మాంసాహారం అసలు ముట్టకూడదండి. ముఖ్యంగా ఈరోజు ఎవ్వరినీ తిట్టకూడదు, దుర్భాషలాడకూడదండి. ఈ మౌని అమావాస్య రోజున ఎంత మౌనంగా ఉంటే అంత మంచిదండి. అలాగే ఈ రోజున పెద్దలని తలుచుకోవాలండి, పెద్దలని గౌరవించాలి, పెద్దల యొక్క ఆశీర్వచనం పొందాలండి. మౌనంగా ఉంటూ ధ్యానంలో ఉండొచ్చు, లేదా జపం చేసుకోవచ్చండి. ఏవైనా శ్లోకాలు చదువుకుంటూ గడపవచ్చండి. విన్నారు కదండి, తెలుసుకున్నారు కదా. నేను చెప్పిన ఈ పరిహారాలలో ఏదో ఒకటి మీరు ఆచరించి పితృదోషాలు, శని దోషాలు, గ్రహ దోషాలు, అలాగే సర్వ పాపాల నుండి విముక్తులు అవుతారండి. ఈ విధంగా మౌని అమావాస్య రోజున పూజలు చేసి మీకున్న కోరికలు అన్నీ నెరవేర్చుకొని అష్టైశ్వర్యాలు పొంది సకల శుభాలు కలగాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి షేర్ చేయడం మర్చిపోవద్దండి. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోలు మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఉంటానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.